ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము బిజినెస్ పీపుల్ అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఈ రుద్రాక్షని కనుక ధరిస్తే అనుకూల ఫలితాలు పొందుతారు, అధిక లాభాలు గడించగలుగుతారు. అలాగే జాతక చక్రం చూసుకుంటే కుజుడు లగ్నం నుంచి ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో కనుక ఉంటే ఈ రుద్రాక్షని ధరించాలి, త్రిముఖి రుద్రాక్ష. ఆ త్రిముఖి రుద్రాక్షతో పాటుగా ఇంకా కాంబినేషన్స్ అనేవి కూడా చూసి ఇవ్వటం అనేది జరుగుతుంది. కుజ మహర్దశ జరుగుతున్నా, కుజుడు అంతర్దశ అనేది ఏ మహర్దశ ఉన్నా కుజాంతర్దశ ఉన్నా, అలాగే కుజ దోషం ఉన్నటువంటి వాళ్ళకి కానీ తప్పనిసరిగా ఈ రుద్రాక్ష అనేది మాత్రం తప్పనిసరిగా ధరించాలి, త్రిముఖి రుద్రాక్ష. దానితో పాటుగా కాంబినేషన్స్ అనేవి కూడా చక్కగా ధరించినట్లయితే యథార్థంగా వాళ్ళకి దోష పరిహారార్థం ఇవి సపోర్ట్ చేస్తుంది. ఇవి దోషానికి పరిహారంగా చాలామంది కూడా వివాహం ఇంకా జరగట్లేదని బాధపడుతూ ఉంటారు. ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, దగ్గర వరకు వస్తుంది కానీ మిస్ అయిపోతుంది అంటే త్రిముఖి రుద్రాక్షతో పాటుగా జాతక చక్రాన్ని పరిశీలన చేసి దాని కాంబినేషన్స్గా మరొకటి రెండు ఇవ్వటం అనేది జరుగుతుంది. అప్పుడే అది వర్కౌట్ అవుతుంది. అంతే తప్పించి ఈ ఒక్కటే వేసుకుంటే చాలు అనేది మాత్రం రాంగ్. అలా కాదు నాన్న, జాతక పరిశీలన అనేది ఇంపార్టెంటు. చూసి ఆ తర్వాత ఏ సమయంలో ధరించాలి, ఏ మంత్రాన్ని జపించాలి, ఇవి కూడా తెలియచేస్తాను. ఇప్పుడు మంత్రం అనేది కూడా ఉంటుంది నాన్న. ఏదోనే నేను వేసుకున్నాను, రుద్రాక్ష ధరించాను, అయిపోయిందంటే కాదు. ప్రతిరోజు వాడు ఏ మంత్రాన్ని పఠించాలి, పఠిస్తే కలిసి వస్తుంది అనేది కూడా తెలియచేయటం జరుగుతుంది. ఎప్పుడైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఆ కాంబినేషన్స్ అనేవి తప్పనిసరిగా వాళ్ళ జాతకము అనేది పరిశీలన చేసిన తర్వాత ఆస్ట్రో న్యూమరాలజిస్ట్గా అంటే astrology పరంగా, న్యూమరాలజీ పరంగా, ఫేస్ రీడింగ్ పరంగా కూడా గమనించి వీళ్ళకి ఓహో ఇది సమస్య, ఈ సమస్యకి ఇది ఇంపార్టెంటు అంటే జాతకాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి నాన్న. అంతే తప్పించి ఈ రుద్రాక్ష అయితే దీనికి, ఈ రుద్రాక్ష అయితే దీనికి వర్కౌట్ అవుతుంది అనేది అలా నిర్దేశించి ఉండదు ఎప్పుడూ కూడా. కాంబినేషన్స్ అనేది ఇంపార్టెంట్. కానీ వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి. అలా చేస్తే అది ధరించిన తర్వాత మళ్ళీ ఏ మంత్రాన్ని జపించాలి, అలాగే ఏ రోజు ధరిస్తే మంచిది, ఏ సమయము, ఇవన్నీ కూడా తెలియచేస్తాను నాన్న. లేదు మీరే వచ్చారు అని అంటే చక్కగా బొట్టు పెట్టి ఆ లాకెట్ అనేది అంటే రుద్రాక్ష అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది.
రుద్రాక్షని చక్కగా ఆ రుద్రాక్షకి కాంబినేషన్స్ అనేవి కూడా చక్కగా సెట్ చేసి బొట్టు పెట్టి కట్టడం అనేది జరుగుతుంది. వాటి నియమ నిబంధనలు కావచ్చు, అవన్నీ కూడా వ్యక్తిగతంగా తెలియచేయటము అనేది జరుగుతుంది. తప్పనిసరిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.